లక్షాధికారి అయినా లవణమన్నమే గాని మెరుగు బంగారాలు మింగబోడు. వేళకు ఇంత కడుపు నిండా అన్నం తిని హాయిగా ఉంటే చాలు. ఎంతో ఐశ్వర్యం ఉండి ఏదీ తినలేక రోగిగా ఏదో పథ్యం మెతుకులు తిని చస్తూ ఉండేవానికి ఏం తెలుస్తుంది? ఎంత ఐశ్వర్యవంతుడైనా రోజుకు 3 సార్లు తింటాడు, ఒకే మంచం మీద పడుకుంటాడు. బీదవాడి కంటే తాను ఎక్కువ కాలం బ్రతకడు. ధనవంతుడు గనక ఎందరినో డాక్టర్లను పెట్టుకోగలడు, ఖరీదైన ఔషధాలు సేవించగలడు. చచ్చేటప్పుడు తాను వెళ్ళిపోతూ అన్నీ ఇక్కడే వదిలిపెడతాడు. తనతో ఏమీ తీసుకుపోలేడు. అలా తీసుకుపోవడానికి వీల్లేదు. నేను ఈ లోకానికి వచ్చేటప్పుడు ఏమీ తేలేదు, వెళ్ళేటప్పుడు ఏమీ తీసుకుపోలేను. ఈ అంత్యదినాలలో బాగా కూడపెట్టుకునే ఓ పెద్ద మనిషి, నీవు ఇంతలా ప్రయాసపడి సంపాదించిన ధనంలో కనీసం ఒక చిల్లి గవ్వ కూడా తీసుకుపోలేవు అని ఎప్పుడైనా గ్రహించావా? ఈ లోకయాత్ర నీ చావుతో ముగుస్తుంది అని ఎప్పుడైనా గ్రహించావా? నీవు చనిపోయాక నిన్ను ఎంతగా ప్రేమించిన వ్యక్తి అయినా సరే 1-2 తరాలలో నిన్ను మర్చిపోతారు అన్న గ్రహింపు నీకు ఎప్పుడొస్తుందో? నిన్ను సృష్టించిన దేవుడు నువ్వు చేసిన పాపాలను తన మీద వేసుకొని సిలువలో నీకోసం నీ బదులు తన ప్రాణాన్ని పెట్టి నీకోసం తిరిగి బ్రతికి నీకోసం ఎదురు చూస్తున్నాడు అని గ్రహించి ఆయన చూపిన మార్గంలో నడువు. నీకు పరలోకంలో గొప్ప ఫలం దొరుకుతుంది.